సన్నిధిలో దేవుడు మనకి ఇచ్చిన ఈ సమయాన్ని బట్టి మత్తయి సువార్త దేవుని సన్నిధిలో దేవుని వాక్యాన్ని మనం చూద్దాం. మత్తయి సువార్త పదమూడో అధ్యాయం ముప్పై ఒకటో వచనాన్ని మనం చూద్దాం.
ఆయన మరి ఒక ఉపమానం వారితో చెప్పెను.
ఆయన మరి ఒక ఉపమానము వారితో చెప్పెను.
వారితో చెప్పెను, పరలోక రాజ్యము ఒకడు తీసుకుని తన పొలములో విత్తిన
పరలోక రాజ్యము ఒకడు తీసుకుని తన పొలములో విత్తిన ఆమేన్, హల్లెలూయా.
ఆవగింజను పోలి ఉన్నది.
ఈ యొక్క రాత్రి సమయంలో దేవుడు మనతో మాట్లాడుచున్నాడు. ఈ పదమూడో అధ్యాయం ప్రభు అయిన యేసు తన నోటితో అనేకమైన ఎగ్జాంపుల్స్ ఇక్కడ చెప్పారు. ఇంటికి వెళ్ళినాక లెక్క వేసుకోండి ఎన్ని ఎగ్జాంపుల్స్ అంటే ఉపమానములు, ఉపమానముల అధ్యాయం. ఈ అధ్యాయం ఏమంటారు? ఉపమానములు. ఎందువలనంటే శిష్యులకు చక్కటి భావము అర్థం అవ్వాలని, చక్కటి విషయాలు వాళ్ళకి తెలియపరిచి బలమైన సాధనములుగా దేవుడు వాడుకోవాలని అన్ని విషయాలు వివరించి కూలంకుషముగా వినేవారు ఉంటే నేర్పేవారు ఉంటారు. అవునా కదండి? మనం వింటే అనేక విషయాలు మనం నేర్చుకోవచ్చు. ముందు ఏముండాలి నీలో? వినే దాహం ఉండాలి. ఏ దాహం చెప్పాలి? తినే దాహం కాదండి. ఏ దాహం? వినే దాహం. వింటే, మనం ఉంటే చెప్పేవాళ్ళు ఉంటారు. మనం నేర్చుకుంటే అనేక మందికి మరలా మనం చెప్పగలం. ఈ ఆశ కలిగిన వారిని దేవుడు తన సాధనముగా వాడుకుంటాడు. హల్లెలూయా. ఈ మరి రాత్రి సమయంలో ఈ ఉపవాస ప్రార్థనలో దేవుడు మనతో మాట్లాడుచున్నటువంటి మాట మరి యొక్క ఉపమానం. అంటే ముందు ఇంకా చాలా ఉపమానాలు దేవుడు అక్కడ మాట్లాడాడు. ఇంటికి వెళ్ళినాక చదువుకుందాం. కానీ ఈ ముప్పై ఒకటో వచనాన్ని మనం ఈరోజు వివరించుకుందాం. ఏ ఉపమానము ఎందుకు ప్రభువు చెప్పాడు? పరలోక రాజ్యము ఒకడు తీసుకొని తన పొలములో విత్తిన ఆవగింజను పోలి ఉంది.
ఒకడు తీసుకుని తన పొలం ఆవగింజను పోలి ఉన్నది.
ఏ రాజ్యం గురించి మాట్లాడుతున్నాడు దేవుడు? ఈ లోక రాజ్యం గురించి కాదండి. ఎంతమందికి ఉంది చూడాలని ఆశ? ఏంటది? వెళ్ళగలవా? ఏమండి, అనేక మంది దర్శనాల్లో చూచి పరలోక రాజ్యం ఎలా ఉంటుందో వివరిస్తున్నాడు. అపోస్తలుడైన పౌలు కూడా తనకు తనగా గర్వించుకోకుండా, తన విషయం తెలియపరచకుండా చక్కగా ఆ యొక్క మధ్యాకాశంలోకి వెళ్ళి ఆయన దర్శనాన్ని చూచి ఆయన యొక్క విషయాలు చక్కగా వివరించాడు. దేవునికి స్తోత్రం.